Hi friends, welcome back to our channel SVR study circle. So ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో తెలంగాణలో మనకు మరొక నోటిఫికేషన్ రాబోతుంది. దానికి సంబంధించి సో కొన్ని సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సో రాష్ట్రంలో 13,500 ఎస్జిటి పోస్టులు ఫ్రెండ్స్. సో ఈ 13,500 ఎస్జిటి పోస్టులు ప్లస్ ఒక 5 నుంచి 6 వేల ఎస్ఏ పోస్టులు, దగ్గర దగ్గర మనకు ఒక సో 18,000 నుంచి 20,000 వరకు టీచర్ వేకెన్సీస్ అయితే సో క్లియర్ కాబోతున్నాయి. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సో ఇప్పుడు కంప్లీట్గా ఈ వీడియోలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. సో టీచర్ల పదోన్నతులకు సో ఇప్పుడు మనకు ఈ ఫిబ్రవరి 10th రోజు మనకు పదోన్నతులకు సంబంధించి ఒక షెడ్యూల్ అయితే రాబోతుంది. ఇది ఈ 2-3 రోజుల్లో ఈ షెడ్యూల్ అయితే రాబోతుంది. ఈ షెడ్యూల్ ప్రకారం ఏంటంటే ఎస్జిటీలు ఎవరైతే ఉన్నారో సీనియర్ ఎస్జిటీలు వాళ్ళు ఎస్ఏలుగా మరియు ఎల్పిఎఫ్ మరియు హెచ్ఎంలుగా ప్రమోట్ అవుతారు. సో ఆ వేకెన్సీస్ అన్నీ మనకు ఎస్జిటిగా మిగిలిపోతాయి. సో ఇంతకుముందు మనకు ఎస్జిటీలు అనేవి 6,500 అట్లా ఉండేవి, మొత్తం 9,000 పోస్టులు. ఇవి మరొక 7,000 అంటే మొత్తం 13,500 ఎస్జిటి పోస్ట్ అనేవి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా సో మనము ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. ఈ ఎస్జిటికి పేపర్ 1 అనేది క్వాలిఫై కావడం జరుగుతుంది. బీఎడ్ వాళ్ళకి మరియు డిఎడ్ వాళ్ళు ఇద్దరు కూడా టెట్లో పేపర్ 1 అనేది క్వాలిఫై ఉండాలి. సో ఈ పేపర్ 1 క్వాలిఫై ఉంటే మనకు ఈ ఎస్జిటి అనేది రాసుకోవచ్చు. అదేవిధంగా పేపర్ 2 క్వాలిఫై అయితే ఎస్ఏ రాసుకోవచ్చు, మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ ఏంటంటే దీనికి సంబంధించిన సూచనలు ఏంటంటే ఇప్పుడు మనకు మార్చిలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్. సో వాటికి సంబంధించి ఈ యొక్క షెడ్యూల్ అనేది ప్రభుత్వం అనేది ఖరారు చేయడం జరుగుతుంది. 2017 నుంచి 2022 వరకు 5 సంవత్సరాలు ఒక్క ప్రమోషన్ కూడా లేదు. సో కరోనా కారణంగా సో స్కూళ్ళన్నీ ఆగమాగం అయిపోయినాయి. సో కాబట్టి వీటికి సంబంధించి ఎటువంటి ప్రభుత్వం చర్య తీసుకోలేదు. ఇప్పుడు వాటికి సంబంధించి ఎలక్షన్ ముందున్నాయి కాబట్టి సో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి అయితే మనకు ఈ టీఆర్టీ ఈ DSC నోటిఫికేషన్ అయితే మనకు రాబోతుంది. ఇందులో ముఖ్యంగా ప్రైమరీ స్కూల్కి సంబంధించి ఎస్జిటి పోస్టులు అయితే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. దాదాపు 13 నుంచి 14 వేల పోస్టులు, అదేవిధంగా 5 నుంచి 6 వేలు ఎస్ఏలు ఉండే అవకాశం అయితే ఉంది. సో వీటిలో ఎన్ని భర్తీ చేస్తారనేది రిక్రూట్మెంట్లో ఉంటుంది. మరి ఎప్పుడు రావచ్చు ఈ నోటిఫికేషన్ అంటే మనకు ఫిబ్రవరిలో ఈ యొక్క షెడ్యూల్ కంప్లీట్ అవుతుంది. ఏదైతే పదోన్నతులు ఉన్నాయో, ఈ ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫిబ్రవరిలో కంప్లీట్ అయిపోతుంది ప్రాసెస్. అప్పుడు ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అక్కడ ఉన్న వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి లెక్కగట్టి సో ఏప్రిల్లో వీరైతే మనకు అక్కడ ఎక్కడైతే అపాయింట్ అవుతారో అక్కడ వీళ్ళు రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మనకు వేకెన్సీలు అనేది ఒక క్లియరెన్స్ రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఫిబ్రవరిలో వీళ్ళకు ఎక్కడ అపాయింట్ అయ్యారనేది తెలుస్తుంది, కానీ ఏప్రిల్లో మాత్రం వీళ్ళు అక్కడ జాయిన్ కావాల్సి ఉంటుంది. అప్పుడు ఏప్రిల్ తర్వాత ఈ యొక్క వేకెన్సీల పైన ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. సో ఏప్రిల్లో క్లారిటీ వచ్చిన తర్వాత ఒక 2 మంత్స్, ఒక 1 మంత్ నుంచి 2 మంత్స్ తర్వాత ఆ వేకెన్సీలన్నీ క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఆ క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ ఆమోదం, ఆ తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి దగ్గర దగ్గర ఒక 6 నెలల నుంచి 8 నెలల పట్టే అవకాశం అయితే ఉంది. ఎవరైతే టీచర్ పోస్టులకు కోసం ఎదురు చూస్తున్నారో DSC కోసము, వాళ్ళకైతే ఒక మంచి వార్తనే చెప్పుకోవచ్చు. సో రాష్ట్రంలో అన్ని నోటిఫికేషన్స్ వచ్చినాయి, గ్రూప్స్ నోటిఫికేషన్స్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఇక గురుకుల నోటిఫికేషన్స్ రాబోతుంది, పోలీస్ నోటిఫికేషన్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇంకా మిగిలింది ఇది ఒకటే. సో దీనిపైన అయితే ప్రభుత్వం ఇప్పుడు చర్యలు అయితే తీసుకుంటుంది. సో ఇందులో ముఖ్యంగా ఎస్జిటి పోస్టులు అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఎవరైతే టీఆర్టీ కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇప్పటివరకు అయితే ఉన్న ఇన్ఫర్మేషను. సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Have a nice day.